పావురంతో స్నేహం చేసిన చీమలు. ఒకానొక అడవిలో నది ఒడ్డునే ఒక చీమల పుట్ట ఉండేది. ఆ పుట్టలో చాలా చీమలు నివాసం ఉండేవి. దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు ప్రతిరోజు ఒక పావురం వచ్చేది. రాను రాను పావురం మంచితనం తెలిసిన చీమలు దానితో స్నేహం చేయడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత ఆ నది దగ్గరికే ఒక కాకి కూడా రాసాగింది. చీమలు పావురంతో కలిసిమెలిసి ఆడుకోవడం చూసి,
మిత్రులారా, నేను ఒంటరి దానినే. ఆ పావురంతో స్నేహం చేసినట్టే నాతో కూడా చెలిమి చేయరా?
అని అడిగింది. ఆ కాకి చెడ్డగుణం తెలిసిన కొన్ని చీమలు దానితో స్నేహానికి అంగీకరించలేదు. మరికొన్ని చీమలు మాత్రం పావురాన్ని కలుపుకున్నట్టే కాకిని కూడా తమలో కలుపుకోవాలని పట్టుబట్టాయి. అలా మాటామాటా పెరిగి చీమలు రెండు వర్గాలుగా విడిపోయాయి. ఒక చీమల దండు పావురంతో కలిసిమెలిసి కబుర్లు చెప్పుకుంటుంటే మరో చీమల దండు కాకితో ఆడుకునేది. అలా కొంతకాలం గడిచిపోయింది. ఆ సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. చెరువులు కాలువలు పొంగి పొర్లసాగాయి. చీమల పుట్ట దగ్గరలో ఉన్న నది నిండా నీళ్లు వచ్చాయి. వర్షాలు ఇంకా తగ్గలేదు. రోజురోజుకి నది నీటి మట్టం పెరిగిపోసాగింది. ఇలాగే సాగితే తమ పుట్ట నీళ్లలో మునిగిపోయి తామంతా నీటిలో కొట్టుకుపోతామని చీమలు భయపడసాగాయి. పుట్ట దగ్గరే ఉన్న కాకి తమ వర్గం చీమలకు భయపడవద్దని ఏవేవో కబుర్లు చెబుతూ ఉంది. తరువాత అక్కడికి వచ్చిన పావురం చీమలు దిగులుగా ఉండడం చూసి,
ఏమైంది మిత్రులారా? రోజులా ఆడుతూ పాడుతూ సంతోషంగా లేరు. ఏం జరిగింది? ఎందుకలా విచారంగా ఉన్నారు?
అని అడిగింది.
ఏం చెప్పమంటావు నేస్తమా, మేము చాలా చిన్న ప్రాణులం, మాకన్నీ కష్టాలే. ఈ నది నుండి నీళ్లు బయటికి పొంగితే మాకు ప్రమాదం. మా నివాసం ఆ నీళ్లలో కరిగిపోయి మేమంతా కొట్టుకుపోతాం. ఆ ఉపద్రవం ఎంతో దూరంలో లేదనిపిస్తుంది
అని తమ గోడును వెళ్లబోసుకున్నాయి పావురంతో కలిసి ఉండే చీమలు.
మరిక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే మంచిది కదా
అంది పావురం.
ఎక్కడికని వెళ్తాం, ఎలా వెళ్తాం? మా బంధువులు ఆ కాలువ అవతల ఉన్నారు. కానీ అక్కడికి చేరుకోవడం మా తరమా
అంటూ దిగులు పడ్డాయి. వెంటనే ఆ పావురానికి ఒక ఉపాయం తట్టింది.
చింతించకండి, నేను మిమ్మల్ని అవతలి ఒడ్డుకు చేరుస్తాను. మీరంతా త్వరగా వచ్చి నా వీపు మీద ఎక్కండి
అంటూ పావురం పుట్టకు దగ్గరలో నేల మీద కూర్చుంది.
తన వర్గం చీమలు పావురం మీదకి ఎక్కి కూర్చున్నాయి. పావురం నెమ్మదిగా చాలా జాగ్రత్తగా ఎగురుతూ నదికి అవతలి వైపుకు వెళ్ళింది. దూరంగా ఎక్కడో ఉన్న చీమల బంధువులను వెతికి మరీ వాటిని అక్కడికి చేర్చింది పావురం. తన వర్గం చీమలను తను ఎక్కడ వీపు మీద ఎక్కించుకుని నది దాటవలసి వస్తుందోనని భయపడిన కాకి,
నేను ఆ పావురంలానే మిమ్మల్ని మోసుకెళ్ళి అవతలి ఒడ్డున దింపేదాన్ని. కానీ ఏం చేయను, నాకు నడుము నొప్పి. అందుకే మిమ్మల్ని తీసుకుని వెళ్ళలేకపోతున్నాను. వస్తాను మిత్రులారా.
అంటూ వాటిని ఆపదలోనే వదిలేసి ఎగిరిపోయింది. కొంతసేపటికి పావురం మళ్లీ వెనక్కి వచ్చి చూసేసరికి నీళ్లలో పుట్ట మునిగిపోయి ఉంది. కాకి వర్గం చీమలు ఆ ప్రక్కనే ఉన్న ఆకులపైకి ఎక్కి ప్రాణాలు కాపాడుకోవడానికి నానా కష్టాలు పడుతున్నాయి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాటిని కూడా తన వీపు మీద ఎక్కించుకుని అవతలి ఒడ్డున ఉన్న మిత్రుల దగ్గర దింపిందా పావురం. దుష్టకాకితో స్నేహం చేసి తాము ఎంత తప్పు చేశామో తెలుసుకున్న ఆ చీమలు పావురం చేసిన సహాయానికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మంచి వారితో స్నేహం ఆపదల నుంచి రక్షిస్తుంది. బుల్లి కుందేలు ఉపాయం. ఒక అడవిలో పెద్ద పులి ఒకటి ఉండేది. ఆ పెద్ద పులికి సేవ చేయడానికి ఒక జిత్తులు మారి నక్క ఉండేది. ఆ నక్క అడవి అంతా తిరిగేది. ఎక్కడ ఏ జంతువులు ఉంటున్నాయో గమనించేది. వాటిని ఏ ఏ వేళల్లో ఎలా వేటాడాలన్న విషయాలను పెద్ద పులికి చెబుతూ ఉండేది. పథకం ప్రకారం ముందుగా నక్క వెళ్ళి ఒక జంతువుపై కలబడి దానితో పోరాడేది. దాన్ని తను చంపగలిగితే సరే సరే, ఒకవేళ తన వలన కాకుంటే పెద్ద పులిని రమ్మన్నట్టు పెద్ద అరుపు అరిచేది. అప్పుడు పులి చాలా ధీమాగా అడుగులు వేస్తూ వెళ్లి నక్క చూపిన జంతువును వేటాడి చంపేసేది. మంచి మంచి మాంసం ముక్కల్ని పెద్ద పులి తినేది. మిగిలిన మాంసాన్ని ఎముకల్ని నక్క తినేది. దాంతో అడవిలోని జంతువులన్నీ బెదిరిపోయాయి. ఒంటరిగా తిరగడానికే భయపడిపోయేవి. ఓసారి అవన్నీ ఒక దగ్గరకు చేరి పెద్ద పులి నక్కల బారి నుండి తమను తాము కాపాడుకునే పరిష్కారం కోసం ఆలోచించసాగాయి. అన్ని జంతువుల్లో కుందేలు
ఈ సమస్య నేను తీరుస్తాను
అంటూ ముందుకొచ్చింది. ఈ అడవిలో పెద్ద పెద్ద వాళ్ళం తమ వలనే కావడం లేదు, ఇక ఈ బుల్లి కుందేలు వలన ఏమవుతుందని చాలా జంతువులు పెదవి విరిచినా వేరే అవకాశం లేకపోవడంతో సరే అన్నాయి. దాని ప్రణాళిక ప్రకారం ఒకరోజు నక్కతో మంచిగా మాట్లాడుతూ కుందేలు ఇలా అన్నది.
మిత్రమా, నాకు తెలిసిన ఒక కొలనుంది. అందులో పెద్ద పెద్ద చేపలున్నాయి. అవి నీవు నీ మిత్రుడు పులిలాంటి పెద్ద వేటగాళ్లకు సులభంగా దొరికిపోతాయి. ఆ కొలనులో మీరు ఎన్ని తిన్నా తరగనన్ని చేపలున్నాయి. మీకు నచ్చినప్పుడు నచ్చినట్లు వేటాడొచ్చు. వేట కోసం నీవు కాళ్ళు అరిగేలా తిరగనక్కర్లేదు.
నక్కకి కుందేలు మాటల మీద అనుమానం వచ్చి
అసలు నువ్వెందుకు నాకు ఈ సమాచారం ఇస్తున్నావు? నీవు మాంసం తినవు కదా. మేం కొలనులో వేటాడితే నీకేం లాభం?
అని ప్రశ్నించింది.
మీలాంటి మిత్రులుంటే నన్నెవ్వరూ చంపలేరు. హాయిగా ఆకులు అలములు తిని బతికే వచ్చన్నది నా స్వార్థం. అంతే తప్ప నాకు మరే దురుద్దేశం లేదు
అని వినయంగా చెప్పింది.
నీవు చెప్పినట్టు కొలనులో చేపలు లేకపోతే తర్వాత నిన్ను చంపి తింటాం.
అని హెచ్చరించింది నక్క.
సరే మిత్రమా, కొలనులో మీకు మంచి వేట దొరకకపోతే నన్ను చంపేయండి, పర్వాలేదు.
అంది ఆ కుందేలు కాస్త ధీమాగా. కుందేలు చెప్పిన విషయాన్ని నక్క పులికి చెప్పింది.
జంతువుల్ని పక్షుల్ని తిని తిని తిండి మీద విరక్తి పుట్టింది. చేపల మాంసం బాగుంటుంది, పైగా ఆరోగ్యానికి మంచిది కూడా. కాబట్టి ఇకపై మన వేట కొలనులోనే
అంది పెద్ద పులి ఆనందపడుతూ. ముందుగా నక్క కొలనులో దిగింది. అది మొత్తం మొసళ్లతో నిండి ఉండే కొలను గనక ఒక బలమైన మొసలి నక్క కాలు పట్టుకుంది. నక్క పెద్దగా అరిచింది.
చేప చాలా పెద్దదిలే ఉంది, అందుకే నక్క ఆనందంలో అంత పెద్దగా అరుస్తోంది.
అనుకుంటూ ఉత్సాహంతో ముందు వెనుకో ఆలోచించకుండా పెద్ద పులి ఆతృతగా కొలనులోకి దూకింది. అంతే, ఒకేసారి చాలా మొసళ్ళు పెద్ద పులిని చుట్టుముట్టేశాయి. ఇంకేముంది, పెద్ద పులి నక్క ఆట ముగిసింది. దీంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. తెలివిగల బుల్లి కుందేలును ఎంతగానో మెచ్చుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితో ఎంతటి కష్టం నుంచైనా గట్టెక్కవచ్చు. కాకుల నాయకుడు. అనగనగా ఒక అడవిలో కాకుల గుంపు ఒకటి ఉండేది. తమ గుంపులో ఒకరిని నాయకుడిగా ఎన్నుకోవాలని అవన్నీ నిర్ణయించుకున్నాయి. అందుకోసం రకరకాల పోటీలు కూడా జరిగాయి. కాకులన్నింటిలో విజయుడు, అజేయుడు అని రెండు కాకులు చివరి వరకు పోటీ పడుతూ వచ్చాయి. అన్ని అంశాలలోనూ ఆ రెండింటి మధ్య గట్టి పోటీ నెలకొనడంతో తుదిపోరు ఎలా నిర్వహించాలో తెలియక వయసులోనూ అనుభవంలోనూ పెద్దవైన కాకులన్నీ తలలు పట్టుకున్నాయి.
ఏముంది, ఈ బాధ్యతను మన అడవికి మంత్రి అయిన నక్కకు అప్పగిస్తే సరిపోతుంది.
అన్నాడు అజేయుడు. ఎందుకంటే అజేయుడికి నక్కకు మంచి స్నేహం ఉంది. నక్క వస్తే తనను ఎలాగైనా గెలిపించి తీరుతుందని ఆ కాకి నమ్మకం. తెలివితేటలలో నక్కను మించిన వారు లేరు గనుక ముసలి కాకులన్నీ వెళ్లి నక్కను కలిసి సమస్యను వివరించి సహాయాన్ని అర్థించాయి. మహా పెద్ద సమస్య అయితే తప్ప ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు నా దగ్గరకు రాకూడదు. సరేలే, మీరందరూ గుంపుగా వచ్చి అడుగుతున్నారు కాబట్టి కాదనలేకపోతున్నాను. రేపు నేను వచ్చి దగ్గరుండి పోటీ పెడతాను. అందులో గెలిచిన వాళ్ళే మీ నాయకుడు. వెళ్ళిరండి అని పంపించి వేసింది. ఆ రాత్రికే తనను కలిసిన కాకిమిత్రుడికి తన ఎత్తుగడనంతా వివరించింది నక్క.
చూడు మిత్రమా, రేపు నేను 2 సంచులను సిద్ధం చేసి ఉంచుతాను. ఆ సంచులలో ఏముందో ఎవ్వరికీ తెలియదు. రెండూ సమానమైన బరువు కలవని భావిస్తారంతా. కానీ ఆ సంచులలో ఒక దానిలో దూది ఉంటుంది, రెండవ దానిలో ఉప్పు ఉంటుంది. ఆ సంచులను భుజం మీద వేసుకుని ఎవరు ఎక్కువ ఎత్తుకు ఎగురుతారో వారే విజేత. అయితే నీవు బరువు లేకుండా తేలిగ్గా ఉండే దూది సంచిని తీసుకో. నీ ప్రత్యర్థి ఎగరడం అటు ఉంచు, ఉప్పు మూటను మోయలేక నడుము విరగొట్టుకుంటాడు
అంటూ పకాపకా నవ్వింది.
అది సరే మిత్రమా, దూది సంచి ఏదో ఉప్పు సంచి ఏదో నాకు ఎలా తెలుస్తుంది?
అని సందేహాన్ని వ్యక్తం చేసింది కాకి.
ఎంత జిత్తులు మారి సలహా ఇచ్చిన దానిని అది చెప్పకుండా ఉంటానా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీలం రంగుది దూది సంచి, పసుపు రంగుది ఉప్పు సంచి.
తెల్లవారగానే నక్క నేతృత్వంలో రెండు కాకుల మధ్య పోటీ మొదలైంది. ఆ పోటీని చూడడానికి అడవిలో ఉన్న కాకులన్నీ వచ్చాయి. ముందే అనుకున్నట్టు నక్క స్నేహితుడైన అజేయుడు వేగంగా వెళ్లి నీలం రంగు గల దూది మూటను తన భుజం మీద వేసుకున్నాడు. ఇక విజయుడు పసుపు రంగు గల చాలా బరువైన ఉప్పు మూటను తీసుకున్నాడు. రెండూ బరిలో నిలిచాయి. ఎలాగూ విజయం తనదేనని నిశ్చయమైపోవడంతో విజయుడిని చూసి అజేయుడు హేళనగా నవ్వాడు. పోటీ ప్రారంభమైంది. రెండు కాకులు వేగంగా గాల్లోకి లేచాయి. అయితే ఉన్నట్టుండి ఒక్కసారిగా జోరుగా వాన కురవడం మొదలైంది. కొద్దిసేపటికే వర్షానికి ఉప్పంతా కరిగిపోవడంతో ఆ మూటను మోస్తున్న విజయుడు ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోయాడు. ఇక దూదంతా వర్షానికి బాగా తడిసి చాలా బరువెక్కడంతో అజేయుడు ఎగరలేక అరుస్తూ నేల మీద బొక్క బోర్లా పడి కాళ్ళు విరగొట్టుకున్నాడు. ఒకరు తన మంచితనంతో విజయం సాధించి కాకుల నాయకుడైతే, మరొకరు తన దుర్బుద్ధితో జిత్తులు మారి నక్కను నమ్ముకుని నవ్వుల పాలయ్యారు. ఈ కథలో నీతి ఏమిటంటే, దుష్ట ఆలోచనలు ఎప్పటికీ నష్టాన్నే కలిగిస్తాయి.